కాత్యాయని వ్రతాన్ని ఆచరించారు అని బ్రహ్మవైవర్తక పురాణంలో ఉంది, భాగవతంలో కూడా ఉంది. గోపికలు పూజ చేసిన వ్రతము, ఇప్పుడు మనం వ్రతం చేస్తాం సత్యనారాయణ స్వామి వ్రతం, ఇలా వ్రతాలు. సత్యనారాయణ స్వామి వ్రతంలో ఏముంటుంది? వాళ్ళు అడుగుతారన్నమాట, అయ్యా ఈ వ్రతము పేరేమిటి, దీన్ని గనక చేసినట్లయితే ఫలితం ఏమిటి అంటే, నాయనా దీని పేరు సత్యనారాయణ స్వామి వ్రతం, నేను సంతానము లేదు గనక సత్సంతాన ప్రాప్తికై చేస్తున్నాను అని ఒక ఆయన. నాకు అనేకమైనటువంటి వ్యాపారాల్లో నష్టం వచ్చింది కనుక ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నాను, నాకు వ్యాపారంలో కలిసి వచ్చింది. కాత్యాయని దేవతను ఆరాధిస్తే ఏం ఫలం కలుగుతుంది అంటే, అనుకూలుడైనటువంటి భర్త రా దొరకాలి అని గోపికలు ఈ కాత్యాయని వ్రతమును చేశారు. వ్రజమండలంలో అధిష్టాన దేవతగా కాత్యాయని దేవి ప్రతిష్ఠింపబడుతుంది. అసలు ఈ గోపికల అంటే గోలోకమని ఒక లోకం ఉంటుంది. గోలోకం మనం సహజంగా కైలాసమని వైకుంఠమని అంటాం. వీటన్నిటికంటే ఆవల ఒక లోకమున్నది. ఆ లోకము పేరే గోలోకం. దేవీ భాగవతంలో చెబుతారు. అక్కడ ఉన్నటువంటి వ్యక్తి మహానుభావుడు రెండు చేతులతో ఉంటాడు. ఆయనలో నుంచి నాలుగు చేతుల అబ్బాయి పుట్టాడు అని. ఆ రెండు చేతుల అబ్బాయి పేరే కృష్ణ. ఆయనలో నుంచి పుట్టినవాడే విష్ణువు, ఈయన పేరే నాలుగు చేతులు అంటారు. కానీ మనమేం వింటాం? విష్ణుమూర్తియే కృష్ణుడుగా అవతరించాడు అని మనం వింటాం. వైకుంఠం వరకైతే, వైకుంఠం వరకు వరకు మన కథ వింటే నారాయణుడే కృష్ణ పరమాత్మగా అవతరించాడు. ఆ గోలోకానికి వెళితే ఆ గోలోకంలో ఉన్నటువంటి రెండు చేతులు కలిగినటువంటి నీలమేఘ శ్యాముడైనటువంటి ఆ మహానుభావుడే నారాయణుడే పుట్టాడు. అందుచేతనే మొట్టమొదటగా ఉన్నది ఎవరంటే కృష్ణ. అందుచేతనే కృష్ణ భజన చేసి ఇస్కాన్ వాళ్ళు ఏం చేస్తారో తెలుసునా? అందుకని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అది విని మనం ఏం చేస్తామంటే, ఇదేమిటి వీళ్ళు అజ్ఞానులా, ముందు హరే రామ చెప్పాల్సింది పోయి హరే కృష్ణ మేము విన్నదేమిటి? హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని మనం విన్నాం. కానీ గోలోకం నుంచి వచ్చారు వాళ్ళు, అటు నుంచి వచ్చారు కదా. అందుకని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కృష్ణ భగవానుడు అంటే కేవలం ఏదో యశోదాతనుడు వసుదేవనందనుడు కాదు, పరబ్రహ్మ పరమాత్మగా ఆరాధిస్తారు.
అందుచేతనే పరబ్రహ్మలో లీనమవడానికి గోపికలందరూ కూడా కాత్యాయని వ్రతాన్ని చేశారు. వ్రజమండలంలో అధిష్టాన దేవతగా కాత్యాయని దేవి ప్రతిష్ఠింపబడుతుంది. స్వర్ణమయమైనటువంటి ప్రభాలతో విరాజిల్లేటువంటి కాత్యాయని ఆ అమ్మవారిని గనక ఆరాధిస్తే సకల శుభములు మనకు కలుగుతాయి. అందుచేతనే కాత్యాయని కాకపోయినా గౌరీదేవిగా కూడా కన్యలు ఆరాధిస్తారు. కన్యలు పెళ్లి కానటువంటి అమ్మాయిలు గౌరీదేవిని పూజ చేయాలి. అంటే జగన్మాత యొక్క దివ్య స్వరూపమైనటువంటి ఈమెను ఆరాధించాలి. అందుకనే రుక్మిణీదేవి భాగవతంలో నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులన్, నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులన్, మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతుగదమ్మ మేటి పెద్దమ్మ, దయాంబురాశివి కదమ్మ, హరిన్పతి సేయుమమ్మ, నిన్ను నమ్మిన వారికెన్నడును నాశము లేదు గదమ్మ ఈశ్వరీ. కాత్యాయిని వ్రతం చేశారు గోపికలు. ఆ కాత్యాయిని దివ్యమైనటువంటి అనుగ్రహంతో స్వర్ణ వర్ణ ప్రభలతో విరాజిల్లేటువంటి కాత్యాయిని దేవి ఆరాధన గనక చేసినట్లయితే సర్వశుభములు కలుగుతాయి. చతుర్భుజాలతో అలరారేటువంటి ఈ మూర్తి సింహం మీద అధిష్టాన దేవతగా ఉంటుంది. ఈమెను ఉపాసించడం వలన సంతాపాలు తొలగిపోతాయి, భయాలు దూరమవుతాయి. ఈ పుణ్యమైనటువంటి సాధకుని యొక్క మనస్సు ఆజ్ఞాచక్రమునందు అంటే కనుబొమ్మల మధ్యలో ఆ దివ్యమైనటువంటి జ్యోతిని సందర్శిస్తూ ఉంటాడు. జన్మ జన్మాంతరములు చేసినటువంటి కోటి జన్మల పాపాలు కూడా ఈ కాత్యాయనీ దేవిని ఆరాధించడం వల్ల తొలగిపోతాయి. ఇంతటి గొప్పదైనటువంటిది అమ్మవారి యొక్క ఆరవ దుర్గాదేవి దివ్య అవతారం. అంటే నవ